జోహార్ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు. సాధిస్తాం అల్లూరి సీతారామరాజు ఆశయాలను, సాధిస్తాం అల్లూరి సీతారామరాజు ఆశయాలను. జోహార్ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు, జోహార్ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు. ఈ రోజున తెలుగు తేజం రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు అస్తమయమైనటువంటి రోజు, బ్రిటిష్ తోటాలకి బలైనటువంటి రోజు. విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు స్వతంత్ర పోరాటంలో తన ప్రాణాలను సైతం వదిలిపెట్టినటువంటి మహావీరుడు. ఈయన అనేక వర్గాలకి ఏదైతే అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ప్రజల యొక్క హక్కుల కోసం పోరాటం చేస్తూ, రెండో వైపు భారతదేశం బానిస సంఖ్యల నుంచి విముక్తి కోసం అనేక పోరాటాలు చేసినటువంటి విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు వర్ధంతి ఈరోజు. ఈ వర్ధంతి సందర్భంగా విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజుకి మేము ఇక్కడ పీడిఎఫ్గా, యూటీఎఫ్గా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ రోజున విప్లవ వీరుడి యొక్క జీవితం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో యువతరానికి ఆదర్శం అని, ఆయన యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని యువత దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి యువతని కోరుతూనే, ఏదైతే అటు రాష్ట్ర కేంద్రాలలో పరిపాలిస్తున్నటువంటి పాలకులు ఏ రాజకీయ పార్టీ అయినా ఏ ఉద్దేశంతో అయితే విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు కావచ్చు, సుభాష్ చంద్రబోస్ కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, ఏ ఉద్దేశంతో మనకి స్వతంత్రాన్ని తీసుకొచ్చి వాళ్ళ స్వతంత్ర పోరాటంలో పాల్గొని ప్రాణాలు అర్పించారో ఆ ఉద్దేశానికి అనుగుణంగా ప్రజల యొక్క, శ్రామిక వర్గం యొక్క, హరిజనుల యొక్క, గిరిజనుల యొక్క, బడుగు బలహీన వర్గాల యొక్క సమస్యల పరిష్కారం కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం ఈ పాలకులు పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వారి ఆశయాలకు అనుగుణంగా కాకుండా ఈ రోజున కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా ఈ రోజున పాలకులు వ్యవహారం చేస్తా ఉన్నారు. కార్పొరేట్ శక్తుల యొక్క అనుకూల విధానాల్ని వ్యతిరేకిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం విప్లవీరుడు యొక్క అల్లూరి సీతారామరాజు యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి భవిష్యత్తులో పోరాటాలు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
జోహార్ జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు.
జోహార్ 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 జోహార్.